మాటే మంత్రం, మాటే ఆయుధం. మాటలో మాధుర్యం ఉంటే మనిషిలో మానవత్వం ఉంటుంది. తలపై కిరీటం పెట్టేది ఆ మాటే, తల కింద పడేసేది అదే. మాటలు మిత్రుని పెంచుతాయి, తేడాగా మాట్లాడితే శత్రువులని తెచ్చిపెడతాయి. ఒక మంచి మాట యుద్ధాన్ని ఆపగలదు. ఒక చెడు మాట శాంతిని చెడగొడుతుంది. చిన్న మాటలు గొప్ప మార్పు. ఒక మాట వల్ల ఒక మనిషి మారిపోవచ్చు. అదే మాట వల్ల ఒక జీవితం బతికిపోవచ్చు. పిల్లలకి చిన్నప్పుడే మంచి మాటలు మాట్లాడే పద్ధతిని నేర్పుదాం. ఎందుకంటే వాళ్ళ మాటే రేపటి సమాజాన్ని మార్చేది. మాట ఒక బీజం. మనం పిల్లలకి చెప్పే ప్రతి మాట ఒక బీజం లాంటిది. ప్రేమగా, శాంతిగా, నమ్మకంగా మాట్లాడితే ఆ బీజం మంచి వ్యక్తిత్వంగా మొలకెత్తుతుంది. మార్పు మాటతోనే మొదలవుతుంది. పరిస్థితిని మార్చాలనుకుంటున్నామా? ముందు మన మాట మార్చాలి. పిల్లల మాటలు మారాలంటే మనం వినిపించే మాటల్లోనే మార్పు రావాలి. మాటల బలాన్ని గుర్తించు. ఒక పిల్లవాడు ఓదార్పు మాట వినగలిగితే, ఒక అమ్మాయి ప్రశంస ముచ్చట పొందగలిగితే, ఒక తల్లి ప్రేమతో మురిపించగలిగితే అది మాటల గొప్పతనమే.